మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మన నియోజకవర్గ రాష్ట్ర సాంస్కృతిక సినిమాటోగ్రఫీ టూరిజం మంత్రివర్యులైన కను కందుల దుర్గేష్ గారికి మరియు మా ఆహ్వానం స్వీకరించి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను.
మనం స్కూల్ ఎడ్యుకేషన్లో ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ప్రైమరీ అండ్ సెకండరీ ఎడ్యుకేషన్కి ఇవ్వడం జరుగుతుంది. చాలా చాలా కార్యక్రమాలు మనం స్కూల్ ఎడ్యుకేషన్లో మనం చేస్తూనే ఉన్నాం. బట్ ఇప్పుడు గత సిక్స్ మంత్స్గా చూసుకుంటే Sankalp two thousand twenty five అనే ఒక ప్రోగ్రాంతో ఏవైతే కార్యక్రమాలు మనము స్కూల్ స్థాయిలో చేస్తూ మంచి రిజల్ట్స్ని మనం తీసుకొచ్చామో అది యాజ్ it ఈస్గా మనం ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కూడా అమలు చేయడం అనేది జరుగుతుంది.
ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, చిన్నారులు ఉన్నారో వారందరికీ కూడా ఒక రకంగా ముందుగా విషెస్ తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికీ మీకు అందరికీ మంచి జరగాలని, మీ అందరూ కూడా ఈ ఏదైతే అత్యంత అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మధ్యాహ్న భోజన పథకం, ఈ పథకాన్ని చక్కగా వినియోగించుకుంటూ మీ జీవితాల్లో చక్కని అభివృద్ధిని సాధించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను.
ముఖ్యంగా పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసినటువంటి బాలబాలికలందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ముందుగా అమ్మాయిలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే అందరూ చక్కగా యూనిఫామ్ వేసుకున్నారు, తల తలకి బాగా మంచి నూనె పెట్టి బాగా జడలు వేసుకుని వచ్చారు. మన తెలుగుదనం ఉట్టుపడేలాగా అందరూ కూడా వచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంకల్ప శుద్ధి ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన చేసే కార్యక్రమాలకి బాసటగా నిలబడుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా మానవ వనరుల శాఖ మాత్యులుగా ఉన్నటువంటి శ్రీ లోకేష్ గారు కానీ విద్యారంగంలో ఒక సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలనేటువంటి ఆలోచనలు చేస్తున్న సందర్భాన్ని మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీడియం విషయంలో కానీ, సౌకర్యాల విషయంలో కానీ, కళాశాలల్ని పాఠశాలల్ని అభివృద్ధి చేయాలనేటువంటి అంశంలో కానీ అభివృద్ధికి తూట్లు పొడిచినటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం.
రకరకాల తప్పుడు జీవోలతోటి మూడో క్లాసు నుంచే హై స్కూల్ అన్నారు. మూడో క్లాసులో ఉన్నటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ హై స్కూల్కి వెళ్ళాలంటే పక్క ఊర్లకు వెళ్ళాలి. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి పిల్లలకి ఆర్థిక స్తోమత పెద్దగా ఉండదు కనుక పక్క ఊర్లకు వెళ్ళాలంటే వారికి వాహనం సౌకర్యం ఉండదు కనుక చాలామంది స్కూళ్ళు మానేసిన సందర్భం చూసాం. అదేవిధంగా ఆంగ్ల మాధ్యమం మాత్రమే ఉండాలి, ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉండాలనేటువంటి మాటతోటి జీవో తీసుకురావటం వల్ల చదువుకునేటువంటి పిల్లలకి ఇబ్బంది కలిగింది. అప్పటి వరకు తెలుగు మీడియంలో బోధన చేసేటువంటి అధ్యాపకులకు కూడా ఇంగ్లీష్ మీడియంలో బోధన చేయటం అనేది కొంత ఇబ్బందికరంగా మారింది. దీనివల్ల కూడా డ్రాప్ అవుట్ శాతం చాలా పెరిగిపోయింది. అటువంటి నేపథ్యాన్ని చూసాం. అయితే ఇవాళ సంకల్ప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేటువంటి మాటతోటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అధికారులు మంచి విధాన నిర్ణయాలు చెప్పారు. మంత్రులు చాలా చక్కగా దాని మీద అవపోసన పట్టారు. ఇవాళ ప్రత్యేకంగా చెప్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, పేదరికం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది పిల్లలు ఇంటర్మీడియట్కి వచ్చినప్పటికీ కూడా కుటుంబ నేపథ్యం ఆర్థికంగా అంతంత మాత్రంగానే ఉన్నటువంటి సందర్భంలో వారికి కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెడితే డ్రాప్అవుట్ శాతం తగ్గుతుంది, కాస్త సౌకర్యవంతంగా కళాశాలకు వెళ్ళి చదువుకోగలుగుతారు. కేవలం భోజన సదుపాయం లేకపోవటం వల్ల బాగా చదివేటువంటి ప్రతిభ ఉన్నప్పటికీ కూడా ఆ ప్రతిభని వెలికి తీసేటువంటి అవకాశం లేక వెనకబడిపోయినటువంటి అనేక మంది పిల్లల యొక్క స్థితిగతుల్ని అబ్జర్వ్ చేసిన తర్వాత జూనియర్ కళాశాల విద్యార్థులు కూడా ఖచ్చితంగా ఈ మధ్యాహ్న భోజన పథకం పెట్టాలి. మనం చేయగలిగేది ఆకలితో ఉన్నటువంటి వారికి పట్టెడు అన్నం పెట్టడమే దేవుణ్ణి దర్శించుకున్నట్టు, సేవ చేసినట్టు, మానవ సేవ చేసినట్టు అనేటువంటి మాటకు నమ్మి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి లోకేష్ గారికి కానీ, అధికారులకు కానీ, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి కానీ మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
అప్పుడే అయిపోతుంది, ఇంకా చిన్న పొగల్లోనే ఉన్నాం.